అతి పవిత్రమైన జాతర పద్మల్పురి కాకోబాయి జాతర. ఈ జాతర గోదావరి సమీపంలో ఉన్నటువంటి జాతర. అటు గోదావరి ఉంటుంది, ఇటు కాకోబాయి దేవాలయం ఉంటుంది. దేవాలయం ఏంటిది అసలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీపావళి పండుగ వచ్చిందంటే మాత్రం గిరిజన గూడాలో మాత్రం పండగ వాతావరణం నెలకొంటుంది. అయితే ఇప్పుడు మనం చూడవచ్చు, ఇక్కడ మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం గుడిరేవులో మాత్రం పద్మల్పూరి కాకోబాయి దేవస్థానంలో మాత్రం ఘనంగా వేడుకలు జరుగుతున్నాయి. మనం చూడవచ్చు, ఇక్కడ ఆదివాసీలకు ఆరాధ్య దైవమైన కాకోబాయి దేవస్థానంలో మాత్రం ఇక్కడ గిరిజనులు ప్రత్యేక పూజలు చేయడానికి మాత్రం ఇక్కడ వెళ్తున్నట్టు మనం చూడవచ్చు. ఇప్పుడు మనం పద్మల్పూరి కాకోబాయి అమ్మవారి దగ్గర ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ గిరిజనులు మాత్రం పెద్ద ఎత్తున ఇక్కడ అమ్మవారికి పూజలు చేస్తున్నారు. అయితే ఇక్కడికి ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుని వాళ్ళు వాయించినటువంటి గిరిజనులు దండారి ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి డోలు వాయిద్యాలు మాత్రం ఇక్కడ పూజ అమ్మవారి దగ్గర పెట్టి పూజలు చేస్తారు. వాళ్ళు ఇక్కడ పూజలు చేయాలంటే కొత్తగా పెళ్ళైన కోడళ్ళు మాత్రం ఇక్కడ బేటింగ్ తీసుకొస్తారు. ఇక్కడ తీసుకొచ్చి అమ్మవారిని దర్శించుకున్నట్టయితే ఇక్కడ వారిని కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పి గిరిజనులకు గట్టి నమ్మకం. కాబట్టి ఖచ్చితంగా దీపావళి సందర్భంగా ఇక్కడ ఉత్సవాలు మాత్రం ఘనంగా జరుగుతాయి. అయితే ఈ ఈ ఉత్సవాలకు సంబంధించిన ఈ అమ్మవారికి సంబంధించిన విషయం మనతో పాటు ఇక్కడ గిరిజన నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకొని చెప్పండి, అసలు ఇక్కడ ఈ అమ్మవారి దగ్గర ఎట్లా ఉంటుంది?
కోరిన కోరికలు అమ్మవారు తీరుస్తారు సార్. మేము వస్తాం సంవత్సరంకు ఒక రెండు సంవత్సరాలకు ప్రతి సంవత్సరం వస్తాం సార్ మేము.
అంటే ఈ జాతర ఎన్ని రోజులు ఉంటుంది?
ఈ జాతర వారం రోజులు ఉంటుంది సార్ కంపల్సరీ. బుధవారం దాకా అయితే ఉంటుంది కంపల్సరీ.
ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచి వస్తారు? ఎంత?
మేము ఇది మండలు మండల్ కాకుండా జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి కూడా వచ్చేస్తారు. వేరే రాష్ట్రం నుంచి కూడా వచ్చేస్తారు సార్ ఇక్కడ మహారాష్ట్ర కానీ
అంటే ఇప్పుడు ఈ దీపావళి సందర్భంగా ఎందుకు ఇక్కడ గిరిజనులు పెద్ద ఎత్తున వస్తారు?
ఈ మొక్కులు ఉంటాయి సార్, మొక్కులు తీర్చేటందుకు వస్తారు. ఈ కాకు పద్మల్పూరి కాకు మా మొ- మొక్కులు తీరుస్తుంది కదా, అప్పుడు వచ్చేస్తారు సార్. మేము తెలియకుండా అప్పటి నుంచి ఉన్నది సార్, అప్పటి నుంచి వస్తున్నాము. ఆ, అంటే నాకు ఇరవై ఐదు సంవత్సరాలు నిండినాయి, అప్పటి నుంచి వస్తున్నాం సార్, చూసిపోతున్నాం. ఇప్పుడు నాకు యా యాభై ఏడు సంవత్సరాలు సార్. అప్పటి నుంచి ఒక సంవత్సరం తప్పితే తప్పచ్చు కానీ వచ్చేస్తాం సార్. ఆ.
Thank you. అంటే మొత్తానికి ఇక్కడికి ఈ కాకోబాయి అమ్మవారిని మొక్కుకున్నట్లయితే కోరిన కోరికలు తీరుస్తాయి. అయితే ఈ ఏర్పాట్లు మాత్రం పదిహేను రోజుల పాటు దీపావళి సందర్భంగా ఇక్కడ జాతర కొనసాగుతుంది. అంటే ఇప్పుడు మనం చూడవచ్చు అక్కడ గిరిజనులు ఇక్కడ ఈ గోదావరి సమీపాన ఉన్నటువంటి ఈ ఆలయంలో మాత్రం ఇక్కడనే వంటలు గిరిజనులు వంటలు చేసుకుంటారు. ఆ చేసిన వంటలను మాత్రం అమ్మవారికి పెట్టి నైవేద్యంగా పెట్టి మాత్రం వారు మొక్కులు చెల్లించుకుంటారు. అయితే మొత్తానికి చూడవచ్చు మనం ఇక్కడ పెద్ద ఎత్తున ఎప్పుడు లేని విధంగా అంటే మంచి తెలంగాణతో పాటు ఈ మంచిర్యాల జిల్లాతో పాటు తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ పద్మల్పూరి కాకోబాయి దేవాలయానికి మాత్రం ప్రాధాన్యత పెరిగిందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఈ ఈ జాతరలో మాత్రం కొత్తగా పెళ్ళైన కోడలు మాత్రం ఇక్కడ బేటింగ్కి తీసుకొస్తారు. ఇది తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారికి మాత్రం మొక్కులు చెల్లించుకుంటారు. పద్మల్పూరి ఆలయానికి మాత్రం పెద్ద ఎత్తున ఇక్కడ గిరిజనులు మాత్రం తరలి వస్తున్నారు. గిరిజన అభివృద్ధి సంస్థ చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్ కొట్నాక తిరుపతి మాత్రం ఈ ఈ వేడుకలో పాల్గొంటున్నారు. వారు మనతో పాటు చెప్పండి, పద్మల్పూరి కాకోబాయి దేవాలయం యొక్క విశిష్టత ఏంటి అసలు?
ఈరోజు ఆదివాసులందరూ కూడా భారతదేశంలోని ఏకైక దేవాలయం ఎక్కడున్నదంటే ఇది పద్మల్పూరి కాకోబాయి ఆలయం. ఇది చాలా ప్రసిద్ధిగాంచినది. ఈరోజు దేశం నుండి నలుమూలల నుంచి గిరిజనులందరూ కూడా, ఆదివాసులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు, వాళ్ళు కోరుకున్న మొక్కులు ఇక్కడ చెల్లించడం జరుగుతుంది. అలాగే కొత్త కోడల పరిచయ వేదిక కూడా ఇక్కడ జరుగుతుంది. ఇది చాలా పవిత్రమైనది. దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం ఏర్పడ్డ ఈ దేవాలయం ఇప్పటి వరకు కూడా చెక్కు చెదరని ఆనవాళ్ళు ఇక్కడ కనబడుతుంటాయి. ఎక్కడైతే హరప్ప మహేంజోదారకు సంబంధించిన ఆనవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి. అప్పుడు హరప్ప మహేంజోదార చరిత్ర ఏదైతే చెప్పుకుంటారో ఆ ఆనవాళ్ళు కూడా ఇప్పుడు ఈ పద్మల్పూరి కాకుబాయిలో కనబడుతుంటాయి. అందుకనే ఈ ప్రత్యేకత దీనికి పద్మల్పూరి కాకుకు అన్ని వర్గాల వారు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాల్లో ఈ రోజు ఇక్కడ దర్బార్ ఏదైతే కార్యక్రమం జరుగుతుందో పెద్ద ఎత్తున ఉమ్మడి జిల్లానే కాకుండా వేరే ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా ఈ ప్రాంతాలను కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. వారు కోరుకున్న కోరికలు ఇక్కడ నెరవేరుస్తారని ప్రజల నమ్మకం.
అంటే గిరిజ గిరిజనులు ఈ- ఈ ప్రాంతంలోకి వచ్చి ఖచ్చితంగా అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు, వారు కోరిన కోరికలు నెరవేరుతాయి. కొ- ముఖ్యంగా అయితే కొత్తగా పెళ్ళైన కోడళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి మొక్కుకుంటారు. ఎట్లా
కొత్త కోడళ్ళ పరిచయ వేదిక, దాంతో పాటు కూడా గిరిజనులే కాకుండా గిరిజనేతరులు కూడా ఇక్కడ పెద్ద కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. గుసాడీల అంటేనే ఇక్కడ పుట్టిన స్థలం అని మా ఆదివాసులందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు ఈ గోదావరి తీరాన పుణ్యస్నానాలు చేసి సాంప్రదాయ నైవేద్యాలతో అమ్మవారికి ఏదైతే నైవేద్యం పెడితేనే అప్పుడే పరిపూర్ణమైన వాళ్లకు ఆత్మవిశ్వాసంతో కూడుకున్న ఈ దేవాలయం కాబట్టి అందరు ఇక్కడ రావడం జరుగుతుంది.
అంటే తెలంగాణ ప్రభుత్వం ఈ ఆలయ అభివృద్ధికి ఎలా
ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, స్థానిక శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు గతంలో దాదాపుగా దీనికి మూడు కోట్ల రూపాయలు కూడా ప్రతిపాదన చేయడం జరిగింది. అవి కూడా వెరీ సూన్, ఎందుకంటే త్వరలోనే అది కూడా నెరవేరుస్తుందని మా ఆదివాసుల తరపున మేము ప్రగాఢంగా నమ్మకం, విశ్వాసం అమ్మవారి ముందు వేడుకుంటున్నాం. ఎందుకంటే ఇంత చరిత్ర గల దేవస్థానానికి, గోదావరి తీరానున్న దేవస్థానానికి ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన వాళ్ళే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దీనికి సంబంధించిన ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. అవి కూడా త్వరలో ప్రారంభమైతాయని మేము ఆశిస్తున్నాం.
అంటే మీరు మీరు చెప్పండి, మీరు ఈ గిరిజన అభివృద్ధి సంస్థ చైర్మన్ గా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఈ గిరిజనులకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి? ప్రభుత్వం ఇంకా గిరిజనుల అభివృద్ధికి ఏం చేస్తే బాగుంటుంది?
సో మీరు మొన్నటికి మొన్నటి చూస్తే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదివాసుల అభివృద్ధి గురించి ఏదైతే కనెక్టివిటీ కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ట్రైబల్ వెల్ఫేర్ సంస్థ నుంచి నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. మొన్నటికి గడిచిన మొన్న ఒక నెలలనే ఈ పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వల్ల సాధ్యమైంది. ఎందుకంటే గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, కానీ ఏ రోజు కూడా ఆదివాసుల కనెక్టివిటీ కానీ రోడ్డు వ్యవస్థ కానీ విద్య పైన ఎటువంటి దృష్టి పెట్టని సందర్భాలు ఉన్నాయి. అందుకని ఈసారి పెద్ద ఎత్తున ఏదైతే మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా ఉన్నారు, అదే విధంగా ఆదివాసీ మహిళ అయిన సీతక్క గారు ఉన్నారు. వారి ద్వారా మేము ఏం చేస్తున్నామంటే పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇక్కడ ఉన్న సమస్యలను ఎప్పటికప్పుడు వారికి చేరవేయడం జరుగుతుంది.
మీరు గిరిజనులకు ఏం చెప్తారు ఈ సందర్భం మీ ప్రభుత్వం?
ఇప్పుడు మీ ద్వారా, మీడియా ద్వారా గిరిజనులకు ఒకటే విద్య, వైద్యం, మరి అదేవిధంగా చదువు పైన ఏదైతే దృష్టి పెట్టి మనం ఈ పోటీతత్వంలో మనం ముందుకెళ్ళాలంటే చదువే ఆయుధంగా ఉండి మన పిల్లలందరినీ కూడా ఈ గవర్నమెంట్ ఏదైతే సదుపాయాలు కల్పిస్తుందో దాన్ని ఉపయోగించి మా వాళ్ళు కూడా ఉద్యోగాలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నత స్థాయిలో ఉండాలని మీ ద్వారా మేము మా గిరిజనులకు, ఆదివాసులకు అందరికీ కూడా తెలియడం తెలియజేయడం జరుగుతుంది.
Thank you. మొత్తానికి కాకోబాయి దేవాలయం మాత్రం అమ్మవారికి మొక్కుకున్నట్లయితే కోరిన కోరికలు తీరుస్తాయి. ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం ఈ దేవాలయ అభివృద్ధికి మాత్రం కృషి చేస్తుంది. ఈ ప్రాంత గిరిజనులకు మాత్రం చెప్పే గిరిజనుల అభివృద్ధికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ గిరిజనుల అభివృద్ధి లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మనతో పాటు గిరిజన గిరిజన అభివృద్ధి శాఖ కార్పొరేషన్ చైర్మన్ కోట్నాక తిరుపతి తెలిపారు. పద్మల్పురి ఆలయంలో మాత్రం గిరిజనుల జాతర ఘనంగా కొనసాగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ గిరిజ ఇక్కడ గిరిజనులు మాత్రం ఆ వాళ్ళ గిరిజన సాంప్రదాయంలో మాత్రం ఇక్కడ నృత్యాలు చేస్తున్న పరిస్థితి చూద్దాం. అసలు ఇక్కడ మనతో పాటు యువతులు ఉన్నారు. ఇక్కడ ఈ నృత్యానికి సంబంధించిన విషయం ఏంటంటే మనం తెలుసుకునే ప్రయత్నం. చెప్పండి అమ్మా, ఈ జాతర ఎలా ఉంది, మీరు ఎట్లా ఎంజాయ్ చేస్తారు?
ఇక్కడ జా జాతర అనేది వారం రోజుల పాటు జరుగుతుందండి. ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్క ఒక్కొక్క రోజు వస్తారు.
ఇక్కడ తమ భక్తుల కోరికలు అనేటివి ఇక్కడ చాలా నెరవేరుతా. పద్మల్పూరి కాకు అనేది తమకు ఏ మొక్కు ఏ కోరిక కోరిక తీ కోరుకున్నా కూడా తమ మొక్కులు అనేది తీర్చుతుంది ఆ అమ్మవారు. అందుకే ఇక్కడ మా ఆదివాసి దైవ దైవంగా దైవంగా అయిన అమ్మ పద్మల్ పద్మల్పూరి కాకు అనేది చాలా నమ్ నమ్మ నమ్ముతారు అన్నట్టు. ఇక్కడ ఏం కోరికలు కోరుకున్నా కానీ ఇక్కడ జరుగుతాయి.
అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు మీరు ఇక్కడికి వస్తారు?
మేము ఇక్కడ చాలా ఇయర్స్ నుంచి వస్తున్నాం. నాకు తెలిసిన ఊహ తెలిసినప్పటి నుంచి అయితే ఒక నేను టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నా. అంటే నేను ఆదిలాబాద్లో ఉంటా, మా ఊరి వాళ్ళతో పాటు నేను టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నా ఇక్కడికి. చాలా తమకు ఇష్ట ఏదైనా కోరిక నెరవేరలేదనుకోండి, తమకు ఏ ఇయర్ కోరుకుంటారు, నెక్స్ట్ ఇయర్ జరిగింది అనుకోండి, తమ కోరికలు అనేది ఇక్కడ వచ్చి తీర్చుకుంటారు. అమ్మవారికి మేకలతో సా ఆ కోరిక అనేది తీర్చుకుంటారు. మేకలు ఇవ్వడం ద్వారా అలా కోరికలు అనేది తీర్చుకుంటారు.
అంటే ఇక్కడ ఎన్ని రోజుల పాటు ఇక్కడ జాతర కొనసాగుతుంది?
జాతర వారం రో వారం పది రోజుల పాటు ఉంటుందండి. కానీ మొక్క వేరే ఊరు నుంచి వస్తాం కాబట్టి నై నైట్ జర్నీ నైట్ వస్తాము. నైట్ వచ్చి పొద్దున మొక్కులు తెచ్చుకొని అన్ని మా గారెలు, మే అది ఉంటాయి మాంసము, అమ్మవారికి మొక్కులు తీర్చుకున్న మాంసము అదంతా నైవేద్యంగా పెట్టేసి మా మొక్కులు తీర్చుకుంటాము.
అంటే ఎట్లా ఎంజాయ్ చేస్తారు ఈ ఈ రోజంతా మీరు ఇక్కడ ఉంటారు కదా, ఎట్లా?
ఇక్కడ ఇక్కడ ఒక రోజంతా ఉండి ఇలాగే దండ గుస్సాడి వాళ్ళు వస్తారు, దండారి వస్తారు కదా, వాళ్ళ బాయ్స్ అందరూ వాళ్ళ సాంప్రదాయ దుస్తులతో వాళ్ళ ఇక్కడ చచ్చోయ్ అనేది ఎగురుతారు. మళ్ళీ ఆడవాళ్ళు జల్కా అనే నృత్యం ద్వారా ఇక్కడ అందరు ఆకట్టుకు ఆకట్టుకునే విధంగా వాళ్ళని ఎంతో మేము ఇది చేస్తాం అన్నట్టు.
అసలు ఈ వేషధారణ ఎందుకు వేస్తారు?
పంట రాసి అన్నీ బాగుండాలని మా ఆకాడి ఉంటుంది కదా, ఫస్ట్ స్టార్టింగ్ అప్పటి నుంచి ఉంటుంది నాలుగు నెలలు. తర్వాత ఇప్పుడు దసరా అయినాక ఇది సందర్భాలు జోస్ అది ఇది ఉంటుంది. పంట రాసి ఆవు గేదె అవి లక్ష్మీ పూజ అవి కోసం జరుపుకుంటున్నాం.
ఈ గుస్రాడి నృత్యాల్లో ఏమేమి మీరు ధరిస్తారండి?
ధరించడం అంటే మంత్రదండం, నెమలి అది ఆకు, ఏ మేక మాల, పూలమాల, లింబు, గలర్ ఇవన్నీ పాటిస్తాం.
అంటే ఇప్పుడు ఈ ఇది వేసుకోవడం వల్ల అంటే ఎందుకు ధరిస్తారు ఇవి?
ఇవి వేసుకోవడం వలన అంటే అందరూ మంచిగా ఉండాలని, కుటుంబ సభ్యులు అందరూ మంచిగా ఉండాలని, గ్రామం మంచిగా ఉండాలని, ఇతర గ్రామాలు కూడా జోస్ ఇట్లా అట్లా అని జోస్ పెద్ద కుటుంబం అట్లా సంతోషం అన్ని ఫ్యామిలీ అని జరుపుకుంటున్నాం.
కాకోబాయి అమ్మవారికి మాత్రం ప్రత్యేకంగా నైవేద్యాలు ఇక్కడే తయారు చేసి ఇక్కడే అమ్మవారికి నైవేద్యం పెడతారు. అసలు ఇక్కడ తయారు చేయడానికి కారణం ఏంటి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇక్కడ ఈ వంటలు తయారు చేసిన మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అమ్మవారికి ఇక్కడే మీరు వంటలు వండి ఆ, అమ్మవారికి నైవేద్యం పెడతారు. ఎన్ని రకాల వంటలు వండుతారు? అసలు ఎందుకు ఇక్కడ వంటలు చేస్తారు?
సార్ అది సార్ అది ఏం లేదు. మా కులదేవత కాబట్టి మేము ఎప్పుడు ఆహ్, ప్రతి మూడు సంవత్సరాలు ఒకసారి కావచ్చు, లేకుంటే ఐదు సంవత్సరాలు ఒకసారి వ వచ్చి ఇక్కడ దండేరి ఉంటది కదా! ఫెస్టివల్ మాదికి ఫస్ట్ ఫెస్టివల్ అయితే మంచిది దీపావళి పండుగ చేస్తాం సార్. అట్లనే ఆహ్, నా నాలుగు ఐదు సంవత్సరాలు లేకుంటే మూడు సంవత్సరాలకు వచ్చి ఇక్కడ మొక్కుతారు కదా! మొక్కి ఏమైతే మొక్కుతారో దానికి కావాల్సిన నైవేద్యాలు ఏమైనా గారెలు కావచ్చు, ఆహ్, పిండి వంటలు కావచ్చు, అవి చేసి దేవునికి నైవేద్యం పెడతాం సార్. అట్లాగే ఏంటి అంటే కొ- మా ఫెస్ట్ దీపావళి ఫెస్టివల్ అంటేనే మాకు బాగా ఇంపార్టెంట్ కదా! ఐదు రోజులు చేస్తారు దీపావళి పండుగ. ఇక్కడ గుసాలు గుసాడిలో వచ్చి ఇక్కడనే రెడీ కావడం కానీ, లేకుంటే అక్కడనే గుసాడిలో వచ్చి ఇక్కడ వచ్చి పూజ చేసి నైవేద్యం పెట్టి డైలీ అంటే ఏం చేస్తారంటే నైట్ వస్తారు సార్. నైట్ వస్తారు. నైట్ అంతా ఇక్కడనే ఉండి మన గంగాలో స్నానం చేసి, ఆ, పొద్దున లేచి గంగలో స్నానం చేసి అవన్నీ మొత్తం ఇది అయిన తర్వాత వంటలు చేస్తారు సార్. అవి పిండి పిండిలో పప్పులు చేస్తారు. పప్పు నానబెట్టి చేస్తారు. పప్పు నానబెట్టి చేసి ఇక్కడనే రుబ్బేసి ఓ నా- దానికి మంచిగా పవిత్రంగా ఉండి అందరూ ఆ, ఏం చేస్తారు, నైవేద్యాలన్నీ చేసేసి దేవునికి నైవేద్యం పెట్టడం జరుగుతుంది. అట్లాగే ఒడిగడతారు సార్ దేవునికి. మొక్కు మొక్కిన వాళ్ళు కావచ్చు, లేకుంటే లేని వాళ్ళు కావచ్చు, లేకుంటే ఏమైనా మొక్కుతారు కదా, కోరుకుంటారు కదా, ఒడి నింపుతారు. ఒడి వేసేసి మొక్కుతారు. అది సంప్రదాయం. ఇక తెలుగు మా వాళ్ళదైతే బాగా ఇంపార్టెంట్ సార్. అది ఇంపార్టెంట్ కాబట్టి ప్ర- బాగా ఇక దేవుడు ఇది ఏంటి ఏత్మసూరు అని ఆ, దే మా గోండి వాళ్ళది ఆ, బాగా ఇష్టదైవం కాబట్టి బాగా మంది వస్తారు సార్. ఇంకా తెలియదు, కావాలంటే ఏంటి వచ్చిన వాళ్ళకు మంచి వసతులు కల్పిస్తే బాగుంటుందని అనుకుంటున్నాం సార్ మేము.
మంచిర్యాల జిల్లా దండపల్లి మండలంలోని గుడిరేవు గ్రామంలో పవిత్ర గోదావరి నది ఒడ్డున వెలిసినటువంటి శ్రీ శ్రీ పద్మాపురి కాకమ్మవారి యొక్క దర్శనానికి వచ్చినటువంటి భక్తులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు మరి ఇక్కడ ఈ కాకు అమ్మవారి దగ్గర వస్తువుల కల్పన ప్రభుత్వాలు ఎటువంటి వస్తువుల కల్పన చేయకపోవడం చాలా బాధాకరం. మరి ఇప్పుడే కాదు, మేము గతంలో పదిహేను సంవత్సరం నుండి ఇదే ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. మరి అన్ని కార్యక్రమాలు, అన్ని దేవతల ప్రోగ్రామ్స్ కావచ్చు, ఇలా బతుకమ్మ కావచ్చు, అన్ని లక్షల నిధులు కేటాయిస్తున్నప్పటికీ ఏదైతే మా పద్మూరి కాకు అమ్మవారు ఉంది, మరి ఇక్కడ ఎటువంటి నిధులు కల్పన చేయకపోవడం అనేది చాలా బాధాకరం. ఆదివాసులు అంటే మూలవాసులు, ప్రకృతి ఆరాధకులు, ప్రకృతిని నమ్మి బతికేటువంటి ఆదివాసులు ఇలా మనం చూస్తూ ఉంటాం. సాక్షాత్తు నెమలి పింఛంతో తయారు చేసినటువంటి నెమలి టోపీలు ఏదైతే ఉన్నాయో మా గుసడి తాత అంటాం, వాళ్ళ వేషధారణలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి నిజంగా మేము అంటున్నాం, ఇక్కడ ఏదైతే మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గుడ్రేవు గ్రామంలో ఏదైతే ఈ కాకు అమ్మవారు ఉన్నారు, చరిత్రగాంచిన ఘట్టం ఇది. ఈ దేవత యొక్క అభివృద్ధి కోసం ఎన్నో ప్రభుత్వాలు కార్య ఎన్నో ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, పోతా ఉన్నాయి. ఇవాళ మేము మా స్థానిక శాసనసభ్యులు గారు గౌరవ కొక్కిరాల ప్రేమసాగరరావు గతంలో మరి మూడు కోట్లు శాంక్షన్ చేశామన్నారు. మరి ఏ టెక్నికల్ ఏందో ప్రాబ్లం తెలియదు మాకు, కానీ ఇప్పటి వరకు ఆ పని జరగలేదు. వాస్తవంగా ఇక్కడ మౌలిక వస్తువులు కల్పన కావచ్చు, గతంలో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. మరి ఇప్పటికి కూడా ఎటువంటి ఏర్పాటు లేదు. దయచేసి మేము ఒకటే పెడతా ఉన్నాం, ఒక ఆదివాసులుగా ఆదివాసీ బిడ్డగా మేము ఒకటి అడుగుతున్నాం. ఇవాళ మేము ఆదివాసులం, మా దేవుని యొక్క పూజా కార్యక్రమాలు కావచ్చు, ఏ కార్యక్రమం చేసినా మాకు అన్ని వస్తువుల కల్పనలో మేము ఏది అడగట్లేదు, మేము అడగట్లే, మాకు కొన్ని కల్పించండి. ఇలా కరెంట్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఇక్కడ రోడ్డు సౌకర్యం కావచ్చు, మాకు అవి కల్పించండి. మేము అంతే అంటున్నాం తప్ప మీ దగ్గరికి వెళ్ళి మేము ఎన్నో ఆశించట్లేదు. తక్షణమే మీరు గత ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, తక్షణమే ఇవన్నీ ఏర్పాటు చేసి మాకు అన్ని విధాలుగా ఈ నెక్స్ట్ దర్బార్ కన్నా నెక్స్ట్ పద్మల్పూరి ఏదైతే దేవాలయ యొక్క పూజాకార్యం వచ్చేసరికి అన్ని వస్తువులతో కల్పిస్తారని ఆశిస్తూ నేను ఒక ఆదివాసీ బిడ్డ కోరుతున్నా. జయ ఆదివాసీ, జై పద్మల్ కాకు.
ఇటు చూసుకోవచ్చు మనం, గోదావరి పక్కనే ఇటు కాకోబాయి దేవాలయం ఉంటుంది. అయితే ఈ దేవాలయం మాత్రం ఇప్పటికీ కూడా ఇంకా అభివృద్ధికి నోచుకోవడం లేదు. అయితే ఈ దేవాలయం ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలి తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి ఇక్కడ గిరిజనులు మాత్రం కోరు.